అని ఎందుకంటే ఈ మధ్య న్యూస్ చూడటం అనేసేసి ఎక్కువ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అని, క్యూ అండ్ ఏ అని చాలా వస్తున్నాయి. అందులో ఫోకస్ ఆర్టిస్టులు సినిమా కన్నా కూడా వీళ్ళ డైనమిజం ఎక్కువగా ఉంది కనుక దయచేసి మీ సహృదయంతో మీ డైనమిజం కొంచెం డబల్ చేసి పెంచండి ఈసారి. చిన్న సినిమా కనుక దీనికి పెద్ద సినిమా తీసుకెళ్ళాలంటే మీరే కారణం. ఇప్పుడు నేను మొదట మాట్లాడబోయేది ఇద్దరు గురించి. నాకు చాలా ఇష్టమైన శేఖర్ కమ్ముల అండ్ అనిల్ రావిపూడి అండ్ రైటర్గా వచ్చేసావా రవి, మీ మీ ఇద్దరి కోసం ఇది, శేఖర్కిను నీకోసం. నేను కొంచెం బిజీగా ఉన్న రోజుల్లో, అంటే బిగినింగ్ ఇరవై ఐదు ముప్పై సినిమాలు తీస్తున్న రోజుల్లో నడుము నొప్పి ఎక్కువ ఉండేది. సరే, అన్ని దేశాల్లో, ఇండియాలో కాకుండా అన్ని దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ డాక్టర్ ఎవరు, నడుము నొప్పి ట్రీట్మెంట్ ఏంటి అంటే అతి కష్టం మీద అన్ని అన్ని దేశాల్లో వచ్చినప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు కదా, రెస్ట్ తీసుకోండి అంటున్నారు. రెస్ట్ తీసుకుంటే ఫుడ్ ఎట్టా వస్తుంది? వాళ్ళకంటే కూర్చుని పని చేసినా డబ్బులు వస్తాయి డాక్టర్స్కి. సరే, అమెరికాలో చాలా ఫేమస్ డాక్టర్ అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళాం. అంటే ఆయన అపాయింట్మెంట్ దొరకాలంటే నెల రోజులు, రెండు రోజులు, రెండు నెలలు పడుతుంది. నాకు తెలిసిన వాడి ద్వారా రికమెండేషన్తో శేఖర్ అండ్ అనిల్ ఆయన మొత్తం టెస్ట్ చేశాడు. చేసిన తర్వాత డైరెక్టర్ అంటే ఏం చేస్తారు అంటే సినిమా డైరెక్ట్ చేస్తామండి, కార్డు లాస్ట్లో పడుతుంది అని చెప్పాను. అది కాదు నేను చెప్పేది, స్టోరీ ఎవరు సెలెక్ట్ చేస్తారని. డైరెక్ట్ నేనేనండి. డైలాగ్స్ ఎవరు సెలెక్ట్ చేస్తారని నేనేనండి. మ్యూజిక్ ఎవరు చేస్తారు సెలెక్ట్ చేస్తారు, పాటలు ఎవరు సెలెక్ట్ చేస్తారు నేనేనండి. ట్యూన్లు ఎవరు ఓకే చేస్తారు నేనేనండి. కెమెరా షాట్ ఎలా చెప్తారు ఎవరు చెప్తారు నేనే చెప్తాను. షాట్ ఎలా చెప్తారో చూపిండి అన్నాడు. సరే, ఇప్పుడంటే అన్నీ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి తెలియదు. ఇలా కూర్చుని అలా కూర్చుని ఇలా కూర్చుని ఇవన్నీ చెప్పిన తర్వాత మీ నడుము నొప్పి తగ్గాలంటే ఇందులో ఏదో ఒక పనే చేయండి, మిగతా మానేయండి.
ఆ తర్వాత ఎన్ని సినిమాలు తీస్తారన్నాడు. అప్పుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఒక సంవత్సరం ఎనిమిది సినిమాలు కూడా తీశాను. నాలుగు సినిమాలు తీస్తారా ఇవన్నీ చేస్తూ? సంవత్సరానికి ఒక సినిమా తీయమన్నాడు. నేనన్నా తీసిందే ఒకటైతే అది ఆడకపోతే నా బతు పరిస్థితి ఏంటి తీస్తే. కానీ ఆ రోజుల్లో అలా ఉండేది. ఎందుకంటే నేను ఒక సినిమా తీస్తుండగానే నెక్స్ట్ పిక్చర్కి కృష్ణ గారి డైరెక్షన్లోనూ, ఆ నెక్స్ట్ పిక్చర్ శోభన్ డైరెక్షను, తర్వాత ఆ నెక్స్ట్ పిక్చర్ రామారావు డైరెక్షను, ఇట్లా వరుసగా పిక్చర్ ఫెయిల్ అయినా లేకపోయినా కూడా అవి కంటిన్యూ అవుతూ ఉండే. అందుకు నేను నూట పది తీయగలిగాను. ఏ ఇప్పుడు వీళ్ళిద్దరి విషయం చెప్తాను. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, వీళ్ళు రెండేళ్ళకో సినిమా, మూడేళ్ళకో సినిమా తీస్తారు ఏమిటి అని ఆలోచిస్తే, వీళ్ళ సినిమా కోసం జనం వెయిట్ చేస్తారు. శేఖర్ సినిమా మోడీ గారితో కంపేర్ చేయొచ్చు.